బీసీ సోదరులు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి స్వయం ఉపాధి పథకాలకు బీసీ సోదరుల నుంచి దరఖాస్తులు కోరుతున్నందున నాయీ బ్రాహ్మణ సోదరులు ఈ నెల ఇరవై రెండవ తేదీలోగా చేసుకోవాల్సిన రాష్ట్ర నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ యానాపు యేసు కోరారు. ఏవి అప్పారావు రోడ్డులో నాయి బ్రాహ్మణ అధ్యక్షుడు కందికొండ అనంతరావు ఆఫీస్ వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో అధ్యక్షులు కందికొండ అనంతరావు, సెక్రటరీ రాజన సత్యబాబు Satyaraju, treasurer Mukkala Sandeep, vice president Karasu Srinu, Chittabattula Varababu, joint secretary Yanapu Madhu తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా వక్తలు మాట్లాడుతూ బ్యాంకులోను ప్రభుత్వ సబ్సిడీతో ఆర్థిక సహాయం మంజూరు కోసం చర్యలు తీసుకుంటున్నారని ఆయన వివరించారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న అభ్యర్థులు H T T P slash slash A P O B M M S dot A P C F S S dot in ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని కోరారు. అర్హతలున్న లబ్ధిదారులు నేరుగా వారి rice card, Aadhaar card, passport size photo, mobile ఫోన్తో మీ సేవ లేదా గ్రామ సచివాలయం ద్వారా తీసుకోబడిన కుల ధృవీకరణ పత్రం, విద్యార్హతల పథకం మంజూరుకు కావాల్సిన అనుభవం వగైరా సర్టిఫికెట్లతో దగ్గరలో ఉన్న నెట్ సెంటర్ లేదా మీ సేవ గ్రామ సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలని కోరారు.
అలాగే కూర
కార్పొరేషన్లోని మున్సిపాలిటీ షాపులు ఏవైతే ఉన్నాయో పక్కాగా పదమూడు పద్నాలుగు జీవో ఒకటి ఉంది. తప్పనిసరిగా షాపులు ఏవైతే ఉన్నాయో అది నాయీ బ్రాహ్మణులు చేతివృత్తిదారులు కేటాయించాలని చెప్పి జీవోలో మెన్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మేడం ఎవరైతే మాకు బీసీ అధికారులు ఉన్నారో వారు తెలియపరచడం జరిగింది. ఇవన్నీ కూడా కమిషనర్ కలెక్టర్ గారికి కూడా ఈ జీవోల్ని పంపించడం మా ద్వారాగా మా ఒక సోదరుల ద్వారాగా వీటిని వారికి ఏ అయితే ఉన్నారో వారికి లబ్ధి చేకూర్చేలాగా ఈ జీవోలు ఇవన్నీ కూడా మనకి ఇవ్వడం జరిగింది.
త్వరలో కార్యక్రమం.
ఈవేళ మా వారితో అందరితో మాట్లాడి జీవోలు వివరించడం జరుగుతుంది. త్వరలో నాయీ బ్రాహ్మణులందరికీ కూడా ఆదరణ పథకంలో భాగంగా కుర్చీలు మరియు బ్యూటీషియన్స్ సంబంధించిన సామాగ్రి, మళ్ళీ గతంలో ఏదైతే చేతి వృత్తిదారులు చేతి వృత్తులు డెవలప్మెంట్ కోసం అని చెప్పి గతంలో ఏర్పాటు చేసిన బీసీ కమిటీ హాల్లో ఏదైతే వర్క్ డెవలప్మెంట్ కోసం బ్యూటీషియన్స్ అని కొత్త వర్క్లు డెవలప్మెంట్ కోసం క్లాసులు జరిగి, అలాగే మళ్ళీ ఈసారి కూడా అలాంటి ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. త్వరలో అవి కూడా ప్రారంభమవుతాయి. అది కాకుండా షాపులు పెట్టుకోవడం కోసం రెండు నుంచి ఐదు లక్షల రూపాయల లోన్లు కూడా స్వయం ఉపాధి పథకం కింద ఆ కూడా జీవోలు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఏదైతే అవకాశం ఇచ్చారో నాయీ బ్రాహ్మణ సోదరులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారు ఒక కుటుంబ అభివృద్ధి కోసం మరియు వారు ఒక అభివృద్ధి కోసం కూడా ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని చెప్పి స్టేట్ నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా తెలియపరచడం జరుగుతుంది.
మరి ఈరోజు ఏపీ నాయీబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ యానాపు యేసు గారు ఈరోజు మా అందరి దగ్గరికి వచ్చి మరి ఎవరైతే ఉన్నారో నాయీబ్రాహ్మణ సంఘ సోదరులు అందరూ కూడా ముఖ్యంగా తెలియపరిచింది ఏమనగా బీసీ లోన్లు రెండు లక్షల రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల దాకా కూడా బీసీ లోన్ శాంక్షన్ అవుతున్నాయి, అందరూ కూడా ఆన్లైన్ చేసుకోమని చెప్పి తెలియపరచడం జరిగింది. మరి ఇదే విధంగా మన నాయీబ్రాహ్మణులు అందరూ సోదరులు అందరూ కూడా ఈ బీసీ లోన్లు అందరూ కూడా ఆన్లైన్ చేయించుకుని దీన్ని అందరూ కూడా నోట్ చేసుకుంటే రాబోయే రోజుల్లో మన వాళ్ళ నాయీబ్రాహ్మణులు అందరూ కూడా లబ్ధి పొందుతారని చెప్పి తెలియపరుస్తూ, అలాగే మనకి అయితే జీవోలు ఉన్నాయో ఈ రోజు మన డైరెక్టర్ అయిన యానాపు యేసు గారు తెలియపరచడం ఏంటంటే మనకి పది సెంట్ల భూమి కమిటీలకి కేటాయించాలి నాయీబ్రాహ్మణులు అందరూ కూడా. దాని గురించి కూడా త్వరలో మనం నాయీబ్రాహ్మణ సంఘ సోదరులు అందరూ కూడా ఎదురుకెళ్దాం. అలాగే యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి కూడా పెన్షన్ ఇస్తారని చెప్పి అది జీవో కూడా పాస్ అవుద్ది అంటారు త్వరలో. దాని గురించి మన ఆదరణ పథకం ఏదైతే ఉందో గతంలో పెట్టుకుని నాణ్యం లేని పరికరాలు తీసుకుని పాడైపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది రాలేదు. మరి ఆ డీడీలు కూడా జాగ్రత్త పెట్టుకుని వాటిని కూడా న్యాయం చేసే పరిణామం తీసుకుంటారు మన సంఘ సోదరులు అందరూ కూడా కలిసి. మరి అదే విధంగా నెక్స్ట్ ఆదరణ పథకంలో కూడా వాద్య కళాకారులు కానీ మన నాయీబ్రాహ్మణ సోదరులకు కానీ బ్యూటిషియన్ సామాన్లు ఇవ్వడానికి మరి గవర్నమెంట్ త్వరలో దానికి నిర్ణయం తీసుకుని దానికి కూడా మీరు అందరూ కూడా ప్రిపేర్ అయ్యి ఉండి మన గవర్నమెంట్ ద్వారా ఏది వచ్చినా సరే మన అందరం కూడా దాన్ని తీసుకుని లబ్ధి పొంది నాయీబ్రాహ్మణులు అందరం కూడా ఐక్యతగా సంక్షేమంగా ఎదరికి ఎదగాలని మన అందరూ కోరుకుంటూ ఈ రోజు ఇక్కడ విచ్చేసినటువంటి యానాపు యేసు గారికి మన సంఘ సభ్యులందరూ కూడా పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.